పేజీ నంబరు పాత నిబంధన 770. హబక్కూకు గ్రంథము అంటే అధ్యాయం ప్రారంభమవుతుంది కాబట్టి దాని మీద నంబర్ లేదు. పక్క పేజీని గుర్తుపడితే 70 అని వస్తుంది. కొన్ని నిమిషాలు శ్రద్ధతో ఈ మాటను విందాం. రెండవ అధ్యాయము 4వ వచనం నేను చదువుతా, ముందు గమనించండి. 4వ వచనం, వారు యథార్థపరులు కాక తమలో తాము అతిశయపడుదురు, అయితే నీతిమంతుడు విశ్వాసమూలముగా బ్రతుకును. ఈసారి నేనే చదువుతా, మూడవసారి అందరూ కలిసి చదువుదాం. వారు యథార్థపరులు కాక తమలో తాము అతిశయపడుదురు, అయితే నీతిమంతుడు విశ్వాసము మూలముగా బ్రతుకును. ఇప్పుడు అందరూ, వారు యథార్థపరులు కాక తమలో తాము అతిశయపడుదురు, అయితే నీతిమంతుడు విశ్వాసము మూలముగా బ్రతుకును. బైబిల్ అంతటికీ ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు ఈ విశ్వాసము అనే మాట, నీతిమంతుడు అనే మాట చాలా ప్రధాన అంకముగాను ప్రధాన అంశముగాను ఉన్నది. మానవ శరీరమునకు ముక్కు, శ్వాస, ఊపిరి పీల్చేది ఎంత ప్రాముఖ్యమో, వెన్నెముక ఎంత ప్రాముఖ్యమో, అట్లనే నీతిమంతుడు విశ్వాస మూలముగా బ్రతుకును అన్నటువంటి మాట. అక్కడ చిన్న అంకె ఉంటుంది. క్రింద ఏముందంటే విశ్వాసత చేత. ఈ మాట నేను మంచి యవనంలో పెరుగుతున్నప్పుడు బైబిల్ చదివినప్పుడు ఈ మాట నన్ను చాలా ఆకర్షించింది, నా హృదయాన్ని వశపరుచుకున్నది. దరిదాపుగా ప్రతి ఒక్క వ్యక్తి విశ్వాసమునకు మూలము ఎవరు అనేది గుర్తుపెట్టుకోవాలి. విశ్వాసమునకు మూలం ఎవరు? బోధకుడా, లేక సంఘ పెద్దలా, లేక విశ్వాసులా, లేక రోగుల కొరకు ప్రార్థన చేసేవారా, లేక అద్భుతంగా పాటలు పాడేవారా? విశ్వాసమునకు మూలం గొప్ప ప్రసంగాలు చేసేవారా?
లేక మందిరాలు కట్టించేవారా? లేక మంచి మంచి డ్రస్సులు వేసి స్టేజీల మీద నిలబడేవారా విశ్వాసమునకు మూలం? అనర్గళంగా మాట్లాడేవారా విశ్వాసమునకు మూలము? లేక చనిపోయిన వారిని లేవనెత్తేవారా? కానే కాదు, కానే కాదు. విశ్వాసము చేత నీతిమంతుడు క్రీస్తు రక్తంలో కడగబడిన ప్రతివారు యేసుక్రీస్తునందు. ఇప్పుడు మనం చూస్తే నోవహును గూర్చి చాలాసార్లు చదువుకున్నాం కదా. నీవే నా ఎదుట నీతిమంతుడవు అనే మాట దేవుడు ఒప్పుకున్నాడు నోవహును గూర్చి. హనోకును గూర్చి కూడా హనోకు దేవునితో నడిచాను అనే మాట. ఎక్కువ శాతము ప్రజల మధ్య ఏం జరుగుతూ ఉంది, బోధకుల మధ్య కూడా ఏం జరుగుతూ ఉంది అని అంటే, బోధకులు ప్రజలను పట్టుకోవడానికి విశ్వాసమును చూపినట్టు చూపి శరీర సంబంధమైన మాటలు, లౌకికమైన మాటలు, భ్రమ కలిగే మాటలు, జారిపడే మాటలు ప్రజలను ఆకట్టుకొని తమ వైపు మళ్లించుకోవడానికి ఇట్లా యుక్తి చేస్తారు. అది సరి అయిన సేవ కాదు. ఇక విశ్వసించిన విశ్వాసులు ప్రభునందు విశ్వాసం ఉంచి చమత్కారంగా మనుషులు దేవుని ఎదుట నడుచుకునే భక్తి కన్నా మనుషుల ఎదుట నడుచుకునే, నేను మనిషిని, నేను బోధకుణ్ణి, ఆ ఇమ్మాను చాలా భక్తిపరుడు, ఆ ఇమ్మానుయేలంతా నమ్మకమైన వారు ఎవరు లేరు అని నేను పొగుడుకుంటా కనుక తిరిగితే ఈ ఇమ్మాను నా వెనకబడతాడు. నేను అట్లా పొగడ్డానికి కారణం ఏమిటంటే అతడు నా వెనక రావడానికే. నా వలన ఏం దొరకదు అతనికి. విశ్వాసం ఉంచింది ఎవరు మూలానా? విశ్వాసమునకు కర్త ఎవరు? ఎవరి నామమును విశ్వసించాడు? ఏ నామమును విశ్వసించి బాప్తిసం పొందాడు? అది గుర్తుపెట్టుకొని యేసును వెంబడించాలి. మనుషులను వెంబడించుట వలన ఏమీ ప్రయోజనం లేదు. చాలామంది బోధకులు మనుషులను పొగుడుతారు, నువ్వు చాలా మంచివాడవన్నా, నువ్వు చాలా నమ్మకమైన వాడవన్నా, అక్క నువ్వు చాలా మంచిదానవక్క, నీలాంటి వాళ్ళు ఎవరు లేరక్క ఈ సంఘంలో. అయిపో అతనికి వెళ్ళే ఎదురు చూస్తుంటుంది, అతడు ఏమన్నా చెప్పనే. ఇటువంటి వాళ్ళు నాకు కూడా తటస్థపడుతున్నారు, నాకు కూడా కనబడుతున్నారు, నన్ను పొగిడే వాళ్ళు కూడా ఉన్నారు. నేను ఎవరు మాటలకు పైకి పోను, కిందికి పోను. ప్రభు నాకేం కొలత ఇచ్చాడు ఆ కొలతలోనే.
చూడు, రోమా 10:17లో ఒక మాట. రోమా 10:17, రోమా 10:17, రోమా 10వ అధ్యాయము 17 వచనం.
కాగా
ఉండు, రోమా 10:17 పైన ఉంటుంది. ఇక్కడ పైన పైన అదే పేరలోనే పైన ఆడ పైకి రా, ఆడ 17వ వచనం కనపడిందా? చదువు. కాగా
వినుట వలన విశ్వాసము కలుగును, వినుట క్రీస్తును గూర్చిన మాట వలన కలుగును.
చాలు. నువ్వు చదవనా రత్మన అదే మాటే.
కాగా వినుట వలన విశ్వాసము కలుగును, వినుట క్రీస్తును గూర్చిన మాట వలన కలుగును.
చాలు. నీకు విశ్వాసం వచ్చింది యేసుక్రీస్తు మీద, నమ్మకం వచ్చింది, అవును అని నీ మనస్సాక్షి ఒప్పుకున్నది. కనుక నువ్వు ఎవరి మాటను బట్టి విశ్వసించావు అంటే యేసుక్రీస్తు నామమును బట్టి విశ్వసించావు. ఇంక పాయింట్ అదే, నువ్వు ఆ లైన్లోనే వెళ్ళాలి. ఎంతమంది అన్నా లోకంలో నీకు కనబడని ఉండని, నీకు ఎంతమంది అయినా బోధ చేయని, నీతో ఎవరైనా లోకంలో ఉన్నాం కాబట్టి తటస్థిస్తారు, ఒకరికొకరు మాట్లాడుకుంటాం ఆయా సందర్భాలలో. ప్రధాన అంశం ఏమిటంటే యేసు. నువ్వు విశ్వసించింది ఎవరి మీద విశ్వాసం ఉంచింది, నమ్మింది ఎవరి నామము, ఎవరిని వెంబడిస్తున్నావు నువ్వు? కాబట్టి నీతిమంతుడు, మీరు అది బాగా చూడాలి. మరలా హబక్కూకు గ్రంథంలో 2వ అధ్యాయంలో ఆ 2వ లైన్ 4వ వచనం. నా ప్రారంభ దినాలలో మంచి యవ్వనంలో నేను ఎదుగుతున్నప్పుడు ఈ మాట బహు ఇష్టంగా నన్ను ఆకర్షించింది. ఈ మాట నన్ను బహుగా హత్తుకునేటట్టు చేసింది. దేవుని మీద విశ్వాసం ఉంచకపోతే నీకు ఏ ఆధారం దొరకదు ఏం చేసినా. అందుకొరకు మనుషుల వైపు చూస్తే కలవరం, మనుషుల వైపు చూస్తే కలవరం, యేసు వైపు చూస్తే. అందుకొరకు అప్పుడప్పుడు ప్రార్థన చేస్తుంటారు ఈడ, ప్రభువా నీవు మాట్లాడితే మాకు నెమ్మది, మా మాటలు మాకు నెమ్మది ఇవ్వవు, నీవు మాట్లాడితే మాకు నెమ్మది, నువ్వు మాట్లాడితే మా మనసు కుదురుతుంది. అది కరెక్టు, ఆ మాట ఆ పదాలు కరెక్టు. అది అట్లని మళ్ళీ మనుషులు వైపు పోతే అచంచలమే.
అందుకొరకు కాగా వినుట వలన విశ్వాసము కలుగును. ఎవరిని గురించి విన్నావు నువ్వు? కింద 17లోనే 18 వచనం, రోమ 10:18 వచనంలో ఏముందంటే, రోమ 10:18, వినుట క్రీస్తుని గూర్చిన మాట వలన కలుగు. అందుకే ఇంకో మాట దానికి సపోర్ట్గా ఏముందంటే, హెబ్రీ 11, హెబ్రీ పత్రిక 11 తీయండి, హెబ్రీ 11:6, హెబ్రీ 11:6, హెబ్రీ 11:6. ఇక ఆ మాటలైతే నిజమైన విశ్వాసికి స్త్రీలైనా సరే, యవనస్తులైనా సరే, ముసలోళ్ళైనా సరే, ఇక ఎంత దిగగొట్టిన మేకువలే హృదయాన్ని స్థిరపరుస్తాయనంటే, విశ్వాసము లేకుండా, నమ్మకము లేకుండా దేవునికి ఇష్టులై ఉండుట అసాధ్యము. నమ్మకము లేకుండా. జకర్యా ఎలిజబెతులు బహుకాలము గడిచిన వృద్ధులు దేవుణ్ణే నమ్ముకున్నారు, వాళ్ళు అటు ఇటు చూడలేదు, సకలమైన ఆజ్ఞల చొప్పున నడుచుకున్నారు. లూకా 1:6 చదివితే కింద 7వ వచనంలో బహుకాలము గడిచిన వృద్ధులు. అందుకొరకు జకర్యా ధూపవేదిక పక్కన ఉన్నప్పుడు గాబ్రియేలు దూత మాట్లాడినప్పుడు తన వృద్ధాప్యమును గురించి శంకించాడు, అనుమానపడ్డాడు, ఇది ఎలా సాధ్యమని. అంత విశ్వాసం ఉంచిన నువ్వు నమ్మలేదు గనక మూగవాడు అవుదు. అబ్బా, నాకున్న చాలా విషయాలను బట్టి ఆలోచిస్తే హెబ్రీ 11:6లో నువ్వు ఏం అనుమానపడినా ఇక దేవుని దగ్గరికి నీకు స్థానం ఉండదు, నాకు స్థానం ఉండదు. విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టుడై ఉండుట, ఇక అనుమానం ఉంది అంటే ఇంక అయిపోయింది అంతే. అందుకొరకే విశ్వసించు వారు కలవరపడరు. అది రోమ 10 చూడి 11వ వచనం, రోమ 10:11.
ఏమనగా ఆయన యందు విశ్వాసముంచు వాడెవడును సిగ్గుపడడని
సిగ్గు లేఖనము
లేఖనము చెప్పుచున్నది.
చాలు. ఇక ప్రభు ఎవరో నీకు అర్థమైపోయింది, ఆయన ఎంత శక్తి కలిగిన వాడో నీకు అర్థమైపోయింది, ఆయన ఏ సందర్భంలో ఎలా సహాయం చేయగలడో ఆయన అర్థమైపోయాడు. కాబట్టి విశ్వాసం ఉంచువాడు ఎవడు సిగ్గుపడడు. అందుకొరకే హెబ్రీ 12:1లో ఇంత గొప్ప సాక్షి సమూహము మేఘము వలె మనలను ఆవరించి ఉన్నందున సులువుగా చిక్కులు పెట్టు పాపమును విడిచిపెట్టి విశ్వాసమునకు కర్త. ఇప్పుడు సమస్యలన్నీ ఎక్కువయ్యేది ఏంలో, మనుషుల మాటలు ఎక్కువ వినేది. అట్లా కాదన్నా, ఇట్లన్నా, ఇట్లా కాదన్నా, అట్లన్నా, ఇట్లా కాదక్క, అట్లక్క. ఇంక ఈ అక్కలు ఈ అన్నలు అంత కలగం పులగం. వీళ్ళు యేసులు కాదు, అక్కోళ్ళు ఏసయ్యోళ్ళు కాదు, అన్నోళ్ళు ఏసయ్యోళ్ళు కాదు. ఎందుకుంటావు? నా ఎదుట చాలామంది కనబడతారు, నిలబడతారు, మాట్లాడతారు. నేను వాళ్ళ మాటలు వింటాను, కానీ అవి సరి అయినవైతే అవును అంటాను, లేకపోతే వాటిని విడిచిపెడతాను. యేసు సరి అయిన వాడు, ప్రాణము పెట్టినవాడు యేసు. యేసు గొర్రెలకు మంచి కాపరి, ఆయన ప్రధాన కాపరి. చూడాడ ఎంత ఎంత మంచిగా ఉంది. హెబ్రీ 12లో విశ్వాసమునకు కర్తయు దానిని యేసు వైపు చూచుచు. నా జీవితంలో నుండిగా ఈ పొద్దుటి వరకు బైబిల్ నమ్మి చదివినప్పటి నుంచి యేసు వైపు తప్ప నేను ఎవరి వైపు చూడను, చూసిలేను కూడా, చూడను కూడా. అంటే చూచుట చూడలేదు అని అంటే అర్థం ఏమిటంటే వాళ్ళు చెప్పినట్లు వాళ్ళు ఇంకా అది వాళ్ళని వెంబడించుట. వాళ్ళు చెప్పినట్లు బైబిల్ చెప్పినట్లు కాదు, వాళ్ళు చెప్పినట్లు వింటే భక్తుడు అంటారు, వాళ్ళు చెప్పినట్లు వింటే భక్తురాలు అంటారు. అప్పుడు విశ్వాసం సరి అయినది కాదు, అది అవిశ్వాసము, అది అపనమ్మకం. అందుకొరకే మనం చదువుకున్నటువంటి మాట హబక్కూకు గ్రంథంలో 2వ అధ్యాయంలో, నీతిమంతుడు విశ్వాసమూలమున బ్రతుకును. ఇక నీ విశ్వాసానికి మూలం యేసుక్రీస్తే. ఇంకా లోకంలో ఎంతమంది అన్న బోధకులు ఉన్నాయి, ఎవరన్నా ఉన్నాయి, ఎవరన్నా నీకు మొదట ఎవరన్నా వాక్యం చెప్పని నీకు నథింగ్. వాళ్ళందరి విషయం, వాళ్ళ రక్షకులు కాదు. నేను మీకు వాక్యం చెప్తాను, నేను యేసుక్రీస్తుని కాదు. మా నాయన వాక్యం చెప్పాడు మీకు, యేసుక్రీస్తు కాదు మా నాయన. మీరు ఉంచిన విశ్వాసమునకు మూలం నేను కాదు, నా కొడుకు కాదు, ఇంకొకరు కాదు, ఒక మినిస్ట్రీ బోధకుడు కాదు. చాలామంది ఓ గొప్ప సేవకుడు, గొప్ప సేవకుడు, గొప్ప సేవకుడు అని హెచ్చిస్తారు. చూడండి, మొదటి యోహాను పత్రిక 4:4 ఏముంది? మొదటి యోహాను పత్రిక 4, ఓ గొప్ప బోధకుడు అయిపోయి యేసు ప్రభు చిన్న బోధకుడు అయిపోయా. ఓ ఫలానాయన గొప్ప గొప్ప బోధకుడు, ఇంకా యేసు ప్రభు చిన్నవాడైపోయాను పక్కల. మొదటి యోహాను పత్రిక 4వ అధ్యాయం 4వ వచనం.
మీరు దేవుని సంబంధులు, మీలో వాడు లోకంలో ఉన్నవాని కంటే గొప్పవాడు.
గొప్పవాడు. ఆ గొప్పవాని మీదనే నువ్వు విశ్వాసం వచ్చింది, ఇళ్ళ మీద కాదు. 99వ కీర్తన 3వ వచనంలో ఇంకా స్పష్టమైన మాట చూడి. 99వ కీర్తన 3వ వచనం, ఏ నామమును?
భయంకరమైన
భయంకరమైన గొప్ప నామం.
వారు స్తుతించెదరు.
చాలు. లోకంలో ఎవరు ఏం చేసినా దేవుడిచ్చిన కృపావరమును బట్టి చేస్తారు అంతవరకే. కానీ ఇక గొప్పవాడు ఆయనే. నువ్వు గొప్ప పనులు చేసావా ఆయన్ను బట్టే, నువ్వు గొప్ప కార్యములు చేసావా ఆయన్ను బట్టే. స్త్రీలైనా యవనస్తులైనా పెద్దలైనా ఎవరైనా గొప్ప కార్యములు ఎవరైనా మందిరంలో చేశారు, లోకంలో చేశారంటే ప్రభువును బట్టి. గొప్ప దేవుని పిల్లలం మనం. మనలో ఉన్నవాడు లోకంలో ఉన్నవానికంటే గొప్పవాడు. అందుకొరకే యేసు ప్రభు అన్నాడు ఒక మాట, అది ఇంకా మనకి ఇట్లా బలం కూడడానికి. మత్తయి 15:28 చూడండి.
అమ్మా, నీ విశ్వాసము గొప్పది.
అది పాయింట్ దొరికిందని చదువు.
అందుకు యేసు, అమ్మా, నీ విశ్వాసము గొప్పది.
అది సంగతి. అందుకొరకు ఎఫెసు పత్రికలో ఉన్నట్టు తీయద్దు, కానీ మీరు విశ్వాసము ద్వారా కృపచేతనే రక్షింపబడి ఉన్నారు. నీవు విశ్వాసము ద్వారా కృపచేతనే. అందుకొరకు నీతి మంతులు విశ్వాసమూలమున బ్రతుకుదురు. కరువు వచ్చినా ఏమొచ్చినా, ఏలియా 3.5 సంవత్సరాలు వర్షం లేనప్పుడు అతడు నీతిమంతుడే, దేవుని యందు విశ్వాసం ఉంచి జీవించాడు. ఆ సారెపతు విధవరాలు విశ్వాసం కలిగి బ్రతికింది. ఇశ్రాయేలీయులలో అనేక మంది విధవరాలు ఉండినను సారెపతును విధవరాలి యొద్దకే ఏలియా పంపబడ్డాడు. విశ్వాస సూత్రం అది. విశ్వాసకర్త ఓ యేసు ప్రభు, కొనసాగించు వాడ యేసు ప్రభు. విశ్వాసమునకు కర్త యేసు మాత్రమే, ఇక ఎవరు లేదు. ఆయన వాక్యము మాత్రమే. మనిషి కొద్దిసేపు నడుచుకుంటాడు, కొద్దిసేపు ఆగిపోతాడు. మనిషి కొద్దిసేపు మెచ్చుకుంటాడు, కొద్దిసేపు నేంత పనికి మాలినోడే లేడంటాడు. హెచ్చు తగ్గులు కలిగిన జీవితం మనిషిది. యేసు అలా కాదు, తన స్వరూప్యములోనికి మార్చుకున్నట్టుగా ఆయన వచ్చాడు. కాబట్టి నీతిమంతుడు విశ్వాస మూలమున జీవించును. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన మా దేవ, మీరు అందించిన వర్తమానమునకై స్తోత్రం.
సృష్టికర్తవైన నీవు లోకంలో ఉన్నవానికంటే గొప్పవాడవు, భయంకరమైన గొప్ప నామం. ఇక ద్వితీయోపదేశకాండం 28:58లో యెహోవా అను భీకరమైన మహిమగల నామం అని ఉన్నది. అందుకై స్తుతిస్తూ ఉన్నాం. కాగా వినుట వలన విశ్వాసం కలుగును, వినుట క్రీస్తును గురించిన మాట వలన కలుగును. మీరు ఈ మాటల చేత మమ్మల్ని బలపరిచి మమ్మల్ని స్థిరపరిచి ఆదరించినందుకే స్తోత్రం. లోకంలో ఎవరు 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 గొప్పవారు లేరు. చచ్చిన వారిని లేపినా అతడు గొప్పవాడు కాదు. 20 భాషలు మాట్లాడినా అతడు గొప్పవాడు కాదు. ఎవరు పాడనంతటి తీయని స్వరంతో పాడినా గొప్పవాడు కాదు. ప్రజలను ముంచెత్తి మైమరిపించే ప్రసంగాలు చేసిన గొప్పవాడు కాదు. గొప్ప దేవుడు అయిన నిన్ను నీవు నీ ద్వారానే. అందుకొరకు విశ్వాసమున కర్త నీవు, విశ్వాసమునకు మూలము నీవు, విశ్వసించుటకు మూలము నీవు, నమ్మదగిన దేవుడు. అందును బట్టి స్తోత్రం. కూడి వచ్చిన మా అందరిని బట్టి స్తుతిస్తూ ఉన్నాం. ఇత్తబడిన వాక్యం నీరు కట్టి ఫలింప చేయమని, ఆయుష్కాలం పెంచి మరణం సమాధి దూరం చేస్తే బలహీనులమైన మా పట్ల నీ అమూల్యమైనటువంటి ప్రేమను పంచగలిగితే మరి యొక్క నూతన దినం అడుగు పెట్టగలుగుటకు మా పనులలో సాగిపోవుటకు కృప చూపుదురని ప్రభు రక్షకుడు క్రీస్తు యేసు పరిశుద్ధ నామములో అడిగి పొందుకొని నాము తండ్రి.
ఈ వీడియో చూస్తున్నటువంటి వారు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. ఎలా ఉంది వీడియోలో సబ్స్క్రైబ్ చేసుకోండి.